రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి గొట్టిముక్కలు అనే గ్రామంలో సింగం ముత్యాలయ్య గారి చేలో ఉన్నాము. గొట్టిముక్కల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు వచ్చేసి 28వ తారీఖు డిసెంబర్ నెల. ఇది వచ్చేసి యూనిసెమ్ కంపెనీ వారిది మల్లిక అనే తేజ రకం అండి. ఈ చైన్ వచ్చేసి నారు ఆగస్టు 20వ తారీఖు నాటినాడండి. ఇది చూడండి చేను. ఇప్పటికైతే ఎకరానికి ఒక 20 నుంచి 25 క్వింటాలు కాపు అయితే కాసి ఉన్నది. అయినా కానీ వర్ణం చూడండి, ఇది బాగా చిక్కటి కాపు. ఆల్రెడీ ఇది సెకండ్ తంతే, ఇది రెండో తంతే. ఈ తంతి చూడండి ఎలా ఉందో, తంతే చిక్కటి కాపు, సైజు కింద ఎలా ఉందో పైన కూడా అదే సైజు ఉంది చూడండి. దగ్గర దగ్గర కాపు, జంట కాపు వచ్చింది, సైజు బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి నల్లి ప్రభావం కానీ, బొబ్బర రావడం కానీ, ఎక్కడా ఎటువంటి తెగులు చెట్టు రావడం కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ ఏమీ లేదండి. అన్ని తెగులకి తట్టుకొని కాసింది. ఇక్కడ వచ్చేసి సింగ ముత్యాల గారండి. ఆయన ఏమండి ముత్యాల గారు, ఎట్టుంది ఇది?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
తేజాలేటి ఈ సంవత్సరం అయినా అంతకుముందే అనేసారా?
అంతకుముందు ఏం వేయాలి, ఇయ్యడు వేయటం బాగుంది.
బాగుందా? మీ లెక్క ప్రకారం ఎంత రావచ్చు అంటారు లాస్ట్ కల్లా?
లాస్ట్ కల్లా వస్తే 40,
40 దాకా. ఇప్పుడున్న కాపు ఎంత అయింది అనుకుంటున్నారు?
30, ఓ 25 క్వింటలు అయిద్దని.
వేసుకున్నందుకు మీకు బాగానే ఉందిగా.
పర్వాలేదు, బాగానే ఉంది.
తెగుళ్ళు తట్టుకోవడం కానీ
తెగుళ్ళు కూడా మందులు కొడుతున్నాం కదా, తెగుళ్ళు కూడా తట్టుకుంది.
ఇప్పుడు ఈ వారం నుంచి అన్ని చేలు చాలా వరకు నల్లి వచ్చి మీ చుట్టుపక్కల చేలు మొత్తం దెబ్బతినింది కదా, ఎర్ర నల్లి వచ్చి. దీనికి ఏమైనా ఎర్ర నల్లి ఎఫెక్ట్ ఏమైనా ఉందా?
ఇప్పటికేం లేదు, ఇప్పుడు దాకా ఇప్పటికేం లేదు.
మిగతా ఇప్పుడు ఆ చుట్టుపక్కల చేలు మొత్తం పోయినాయి కదా, ఈ బాగానే ఉందిగా.
బాగానే ఉంది.
సైజు ఇది ఫస్ట్ స్టెప్ అండి, ఇది సెకండ్ స్టెప్. ఇది కింద స్టెప్ ఎలా సైజు ఉందో పైన కూడా అదే సైజు. ఏమన్నా చెట్టు పట్టుకొని తీద్దామంటే బాగా ఈ కాపు దెబ్బకి బాగా ఇదిగుంది.